టాలీవుడ్ను పీడించే ఒకానొక పెద్ద సమస్య ఏంటంటే, ఇక్కడ ఎవరు పడితే వారు ఏం రాసినా ఏం తీసినా కూడా ఆ క్రెడిట్ అంతా వేరొకరి అకౌంట్లోకి వెళ్ళిపోతుంటుంది. ఉదాహరణకు ఒక స్టార్ రైటర్ దగ్గర అసిస్టెంట్గా పనిచేస్తుంటే ఎంతటి గొప్ప సీన్లు డైలాగులు రాసినా కూడా అవన్నీ ఆ రైటర్ ఖాతాలోకే వెళ్తాయి. అయితే ఇక్కడ పని నేర్పిస్తూ అలా చేస్తే ఓకే, కానీ ఒక రైటర్ తిమింగలం మాత్రం ఊరికనే అసిస్టెంట్ల టాలెంట్ను మింగేస్తుంటాడు. అసిస్టెంట్లదే కాదు, తాను ఎవరినైనా కొత్త దర్శకుడికి ప్రాజెక్ట్ సెట్ చేసి పెట్టాడనుకోండి, వెంటనే కథ తనదే అనని, మాటలు తనవేనని, స్క్రీన్ ప్లే తనదేనని అబ్బో క్రెడిట్ అంతా హైజాక్ చేసి లాగేస్తాడంతే. కానీ ఈ మధ్యకాలంలో కాస్త గట్టిగా పంచులు తగ్గడంతో మనోడు రూటు మార్చినట్లు అనిపిస్తుంది. గతంలో తానే ప్రొడ్యూస్ చేసిన ఒక సినిమాకు మనోడు డైరెక్టర్ను హైజాక్ చేసి మరీ అంతా తానే అన్నట్లుగా వ్యవహరించాడు. చివరికి ప్రమోషన్లో కూడా పాపం ఆ దర్శకుడు ఎక్కడా కనిపించలేదు. కానీ ఇప్పుడు ఒక్క సినిమాకు మాత్రం మనోడు అసలు కెమెరా ముందుకు రాకుండా సదరు దర్శకుడినే ప్రమోట్ చేస్తున్నాడు. ఎట్టకేలకు తను చేస్తున్న తప్పేంటో ఈ సీనియర్ స్టార్ రైటర్ గ్రహించినట్లున్నాడు. లేదంటే ఈ సినిమా అసలు తన స్థాయి సినిమా కాదనుకొని ఇలా ప్రమోట్ చేస్తున్నాడో తెలియదు. కానీ ఏదేమైనా కూడా ఇలాంటి రైటర్ తిమింగలాలు టాలీవుడ్లో చాలానే ఉన్నాయి. ఎవరైనా కొత్త కుర్రాళ్ళు దర్శకులుగా మారి వీరిని మాటలు రాసి పెట్టమంటే మాత్రం ఇక టోటల్ క్రెడిట్ అంతా తమదే అన్నట్లు వీరు బిహేవ్ చేస్తుంటారు. కానీ చివరకు ఎవరికి దక్కాల్సిన క్రెడిట్ వారి కాస్త లేటుగా అయినా దక్కుతుంది. కాకపోతే ఈ లోపు కొందరు దర్శకులు టాలీవుడ్ నుండే మాయమైపోతుంటారు. అదే బాధాకరం.